Duties YouTube channel Wandererum two dot ఓకి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. టూ డేస్ నుంచి మంచిగా హరిద్వార్ అండ్ రిషికేశ్ తిరిగేసి అదే క్యాబ్లో ఢిల్లీ అయితే బయలుదేరిపోయాము. అక్కడ ఉండడానికి హోటల్ ముందే బుక్ చేసుకోవడం వల్ల ఇబ్బంది అయితే ఉండే ఛాన్సే లేదు. సర్ప్రైజ్ ఏంటంటే దారిలో మేము IndiaGate చూసాం. ఆ నైట్ లైటింగ్లో IndiaGate ఎంత సూపర్గా ఉందో తెలుసా?
ఈ రోజంతా ఢిల్లీ తిరుగుదామని ప్లాన్ చేసుకున్నాము. సో ఒక ఫైవ్ సిక్స్ ప్లేసెస్ చూసి ఈవినింగ్ కల్లా Akshardham చూసి బృందావన్ వెళ్ళిపోవడమే ఈరోజు ప్లాన్. బాయ్. హాయ్ కదా చెప్పాలి. హాయ్ ప్రతీక్, హాయ్. ఎలా అనిపిస్తుంది పిన్ని బ్రేక్ఫాస్ట్?
సూపరు. ఢిల్లీ బెంగళూరు దాటాక ప్రశాంతంగా ఇది.
Sethu, how is it? Bengaluru దాటిన తర్వాత ఇదే ఫస్ట్ టైం మాకు మంచి ఫుడ్ దొరకడం. South Indian meals, South Indian breakfast. ఇప్పుడు మేము IndiaGate చూడడానికి వెళ్తున్నాము. ఎంట్రన్స్ అక్కడ అనుకుని కార్ అక్కడ పార్క్ చేసాం, బట్ ఎంట్రన్స్ అక్కడ లేదు. సో మళ్ళీ ఒక ఆటో తీసుకుని ఇక్కడికి వచ్చి వేరే ఎంట్రన్స్ ద్వారా వెళ్ళాల్సి వస్తుంది.
ఇదే IndiaGate. వరల్డ్ వార్ వన్లో చనిపోయిన వీర జవాన్ల గుర్తుగా కట్టినది. దీని హైట్ వచ్చి నలభై రెండు మీటర్లు.
Do you feel the same? Cause I got high hopes. Do you want the same? Cause baby, all I got is high hopes. Do you feel the same? Do you want me, babe? Or is it just a
IndiaGate తర్వాత మేము చూసిన ప్లేస్ పార్లమెంట్. ఇక్కడే మీకు లోక్సభ మరియు రాజ్యసభ ఉంటాయి. నెక్స్ట్ మేము చూసిన ప్లేస్ వచ్చి ఎర్రకోట. దీనినే RedFort అని కూడా అంటారు. దీనిని పదిహేడవ శతాబ్దంలో మొఘల్ చక్రవర్తి షాజహాన్ నిర్మించారు.
మేము ఇప్పుడే RedFort అంటే ఎర్ర కోట చూసి బయటకు వచ్చాము. గాంధీజీ గారి గురించి ఏదో అన్నా చెప్తుంది.
చాలా బాగుంది. గాంధీజీ చాలా బాగున్నాడు.
గాంధీజీ అయినా ఇంకేమైనా పేరు పెట్టావా?
ఇదే LotusTemple. దీని స్ట్రక్చర్ అయితే పేరుకు తగ్గట్టు లోటస్ లానే ఉంటుంది. ఇది బహాయి ధర్మానికి చెందిన టెంపుల్. ఇక్కడికి ఆ బహాయి ధర్మం వాళ్ళే కాకుండా ఏ మతం వాళ్ళైనా కూడా రావచ్చు. ఈరోజు మేము చూసిన లాస్ట్ ప్లేస్ ఏంటంటే Akshardham. ఇక్కడికి మీరు ఎలాంటి ఫోన్స్ కానీ గ్యాడ్జెట్స్ కానీ తీసుకెళ్ళడానికి అవ్వదు. దానివల్ల ఏంటంటే మీరు టెంపుల్లో పీస్ఫుల్గా ప్రతి ఒక్క ప్లేస్ని చూస్తారు. ఇదే అండి మా ఢిల్లీ ప్రయాణం. మళ్ళీ కలుసుకుందాం ఇంకొక వీడియోలో. అలసిపోకుండా ఆఖరి వరకు చూసినందుకు ధన్యవాదాలండి. బాయ్.